వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, ఏపీ ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రకటించిన నవరత్న లాంటి వాగ్దానాలతో chandrababu గుండెల్లో వణుకు మొదలైంది. అన్న వస్తే T.D.P కి పుట్టగతులు ఉండవని భయపెడుతున్నారని వైసీపీ ప్రధాన కార్యదర్శి bhumana karunakar reddy అన్నారు. రాముడు వస్తున్నాడని రావణాసురుడు భయపడినట్లుగా టీడీపీ తీరు ఉందని ఎద్దేవా చేశారు. లోటస్ పాండ్లోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయంలో భూమన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, anna vasthunnadu, వైఎస్ jagan నవరత్నాల వాగ్దానాల్లో ప్రజల్లోకి వెళితే మన పాలనకు ఒక సమాధి అన్న భయం chandrababuలో పుట్టిందన్నారు. అందుకు నిన్న జరిగిన కేబినెట్ మీటింగే నిదర్శనమన్నారు. వైఎస్ jagan ఇచ్చిన హామీలను చూసి భయపడిన chandrababu ప్రభుత్వం మూడేళ్లుగా మరుగున పడిన హామీలను నెరవేర్చేందుకు ముందుకు వచ్చిందని గుర్తు చేశారు. ఉద్దానం, రైతు ఆత్మహత్యలు, గరకపర్రు, చివరకు తుందురరకు సంబంధించిన సమస్యలపై ప్రతిపక్ష నేత పోరాడితే జరగలేదని చెప్పిన ప్రభుత్వం ఇప్పుడు anna vasthunnadu అని చెప్పగానే భయం పుట్టి వణికి ఈ పనులన్నీ చేస్తుందన్నారు ఈ భూమన.